Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి. మీ పేరు?
రంగమ్మ అండి, ధారావతి.
ఏం చేస్తుంటారు?
కూలి పనేనండి.
కూలి పని. మరి మీ సార్ ఏం చేస్తారండి?
ఆటో తోలుతారండి.
ఆటో తోలుతారు. ఎంత వస్తాయమ్మ రోజుకి?
ఆయనకు ఒక ఇరవై రూపాయలు, నాకు రెండు వందలు ఉంటాయి కూలి.
పిల్లలు ఎంతమంది?
ఇద్దరు మగపిల్లలండి.
చదువుకుంటున్నారా?
చదువుకుంటున్నారు.
ఏం చదువుతున్నారు?
ఒకటేమో పాలిటెక్నిక్ మెకానిక్ చదువుతున్నారండి, ఒకటేమో ఎస్ఐ చదువుతున్నారు.
పెద్దోళ్ళు అయిపోయారు. మరి ఎలా ఉందండి ప్రస్తుతం jagan గారి పరిపాలన?
ఫ్రీ సీట్ వచ్చిందండి మా ఇద్దరు పిల్లలకి.
ఓ
సిద్ధార్థ కాలేజీలో ఫ్రీ సీట్ వచ్చింది, జగనన్న ద్వారానే వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఆయన ద్వారా తాడిగడప సిద్ధార్థలో చదువుతున్నారు ఇద్దరు పిల్లలు.
ఉమ్. ఎలా అనిపిస్తుందమ్మా మరి మీకు?
మాకు సంతోషంగా ఉందండి.
ఉమ్. మరి అవే కాకుండా మరి jagan గారు వచ్చిన తర్వాత అనేకమైన సంక్షేమ పథకాలు పె- పెట్టారు, అవన్నీ ఎలా ఉన్నాయమ్మా?
అన్నీ బాగానే వచ్చినాయండి. మా అత్తయ్యకేమో పద్దెనిమిది ఏళ్ళు వస్తున్నాయి.
ఉమ్.
మాకు అమ్మఒడి ఒక పిల్లోడికి వచ్చినాయి.
ఉమ్.
పెద్దోడు కూడా మొన్నటిదాకా కాలేజీలో ఫ్రీగానే చదువుకున్నారు.
ఉమ్.
మా బాగానే ఉందండి.
ఉమ్.
రుణమాఫీ డబ్బులు కూడా బాగానే అయినాయి.
ఉమ్.
ఇళ్ళ స్థలం కూడా వచ్చిందండి మాకు.
అన్నీ వచ్చినాయి, అసలు రాందంటూ ఏది లేదు.
అన్నీ వచ్చినాయి, ఏమీ లేదు. గవర్నమెంట్ సొమ్ము మొత్తం వచ్చిందండి మాకు.
ఉమ్.
జగనన్న పరిపాలనలో మొత్తం వచ్చినాయి నాకు.
ఉమ్.
రానన్నది ఏమీ లేదు, అన్నీ బాగానే వచ్చినాయి.
ఉమ్. మరి మీ వాలంటీర్లు ఎలా పనిచేస్తున్నారు? లంచాలు తీసుకొని పనులు చేస్తున్నారా?
బాగానే చేస్తున్నారు. లేదండి, బాగానే చేస్తున్నారు.
ఉమ్.
లంచాలు మాత్రం ఏమి లేదండి, అన్నీ బాగానే చేస్తున్నారు.
ఉమ్.
ఏం కావాలన్నా ఇంటి ముందుల తెల్లారి పింఛను ఇవ్వాలంటే ఐదింటికి వచ్చేస్తున్నారండి.
ఉమ్.
బాగానే ఇస్తున్నారు.
సరే, మళ్ళీ ఎవరు రావాలనుకుంటున్నారమ్మా?
jagan అన్నే రావాలనుకుంటున్నాను.
jagan. మరి జగనన్న రావాలంటున్నారు, మరి సంక్షేమ పథకాలు ఇన్ని బాగా ఇస్తున్నారు, కానీ ఆయన వస్తేనేమో అన్ని రేట్లు పెంచేస్తున్నారు అంటున్నారు కదా.
రేట్లు అన్నది ఏం లేదులేండి, అది మోడీకి సంబంధించింది కదా, ఆయనదేం లేదు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
మామూలుగా పెంచుకోవాలంటే రాజకీయంలో ఎవరైనా అటాక్ చేస్తారు.
ఉమ్. మరి సామాన్యులు తినలేకపోతున్నారు, కొనుక్కోలేకపోతున్నారు అంటున్నారు కదండి.
పర్వాలేదండి, దాని తగ్గట్టు కూలీ వస్తుంది, కూలి పెంచుకుంటున్నారు, కూలి ఇస్తున్నారు, ఈ పెంచుతున్నారు, అలాగే ఉంది.
ఉమ్. కూలి పెంచుతున్నారు కాబట్టి ఈ ఉమ్. మరి చంద్రబాబు నాయుడు గారేమో ఈసారి jagan గారిని ఓడిస్తానంటున్నారండి.
లేదు, జగనే వస్తారండి.
ఉమ్. మరి గత ప్రభుత్వంలో అసలు ఏమేం పథకాలు వచ్చినాయండి? మరి చంద్రబాబు నాయుడు గారేమో అనేకమైన పథకాలు ఇచ్చాం మేము మహిళలకు అంటున్నారు, ఇచ్చారా?
ఏం లేదండి, ఏం లేదండి.
ఉమ్.
ఒక పథకం ఇచ్చారు, పదేళ్ళు ఇస్తారు లాస్ట్కి పసుపు కుంకుమ కింద, సంక్రాంతి పండగకి ఇచ్చారు.
పసుపు ఈ సంక్రాంతి పండగకి ఏమి ఇచ్చారమ్మా?
అది పదేళ్ళు ఇచ్చారండి.
అంతే.
పదేళ్ళు ఇచ్చి స్టోర్లో పప్పు, నూనె, బెల్లం, అవి గోధుమ పిండి అవి ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
ఇక ఇక అంతే అంతే, ఇంకేం ఇవ్వలేదు.
ఉమ్. అంతే. ఉమ్.
అయ్యే
మరి ఈ ప్రభుత్వం బాగుందా? మరి ఈ ప్ర ఈ ప్రభుత్వం అనేకమంది ఇస్తుంది మరి.
బాగానే ఉందండి.
ఉమ్.
నా గవర్నమెంట్ ద్వారా అయితే మొత్తం వచ్చినాయి నాకు. మా ఇద్దరు పిల్లలకి నాకు ఇళ్ళ స్థలం, మా అత్తయ్యకి పద్దెనిమిది వేలు, మా అత్తయ్యకి మూడు వేలు పెంచిన, బాగానే ఉందండి.
ఉమ్. మరి ఈసారి చంద్రబాబు నాయుడు గారు ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తామంటున్నారు కదా, మరి ఆయనకి వేస్తారా?
లేదు, ఇచ్చినా మేమేమండి jagan అన్నకి, అంతే.
ఉమ్. ఎందుకని?
అది అభిమానం అండి మాకు,
ఎందుకు ఒకసారి ఇచ్చారు కాబట్టి?
అంతే.
ఉమ్.
చేస్తారేంటి, ఇక అభిమానం అండి. jagan అన్నకే వేస్తాం ఓటు మేము.